ముప్పై మూడు అడుగుల రోడ్డు, అలాగే car parking, lift, thousand S F T, కేవలం ముప్పై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. అందరికీ నమస్తే అండి, నా పేరు సతీష్. ఈరోజు మంచి బడ్జెట్లో అమ్ముతున్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్స్కి తీసుకొచ్చానండి. చూడండి, ఇదైతే లిఫ్టు మన ఫ్లాట్కి పక్కనే ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. చాలా మంచి రేటుకి అయితే వస్తుందండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి మొత్తం. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ముప్పై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇదైతే ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. మొత్తం వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుందండి వీడియో కూడాని. ఇది వచ్చి మొత్తం కారిడార్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మొత్తం లోపల ఎంట్రన్స్ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మొత్తం అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్లో మొత్తం కబోర్డ్లు అయితే కూడా చేస్తారండి. కబోర్డు వర్క్ కూడా మొత్తం చేశారండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే మాత్రం. ఒకసారి మొత్తం గమనించండి వీడియో అంతా కూడాని. ఎంట్రన్స్లో వచ్చి కబోర్డ్ చూడండి, టీవీ కబోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా చేయించారండి. లోపల బెడ్రూమ్లు కూడా చాలా బాగుంటాయండి. ప్రతి బెడ్రూమ్కి కూడా ఉన్న రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. చూసుకోండి, ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ కూడా చేయించారండి. చాలా నీట్గా ఉన్నది ఫ్లాట్ అయితే కూడాని. ఇది కన్స్ట్రక్షన్ జరిగి ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. చాలా మంచి ఫ్లాట్ అండి, మంచి ధరకైతే వస్తుంది. మన ఛానల్ ఎవరైతే మొదటగా చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి మీకు. మన ఛానల్లో low budget house అయితే తీసుకొస్తానండి. బిలో లో బడ్జెట్ ఉంటాయండి అన్నీ కూడాని. చాలామంది ఏమంటున్నారంటే మాకు ముప్పై లక్షలు, పాతిక లక్షలు, నలభై లక్షలులో ఉన్న బిల్డింగ్లు కానీ అపార్ట్మెంట్లు కానీ తీసుకురమ్మని చెప్తున్నారండి. మ్యాక్సిమం నేను అయ్యే తీసుకొస్తానండి మన ఛానల్లో. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీ వంతుగా ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి వీడియో ఎదరికెళ్ళడానికి. ఎవరికైతే ఈ వీడియో అవసరం అవుతుందో వాళ్ళకైతే ప్లీజ్ షేర్ చేయండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి, పెద్ద బెడ్రూము. చాలా బాగుంటుందండి బెడ్రూమ్ కూడాని, చాలా పెద్దదండి. చూడండి, లోన్ కబోర్డ్స్ కూడా చేయించారండి మాస్టర్ బెడ్రూమ్లో కూడా. చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ కూడా క్రాక్లు కానీ డ్యామేజెస్ కానీ ఏమీ లేవండి. చాలా నీట్గా వాడారు ఫ్లాట్. ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి ఇది కన్స్ట్రక్షన్ జరిగి. దీనికి కూడా అటాచ్ బాత్రూమ్ ఉందండి. నీట్గా చాలా నీట్గా అయితే వాడారండి. ఎక్కడ కానీ పైప్ లీకేజీలు కానీ ఏమీ లేవండి. చాలా బాగుంది అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే. చూడండి, ఇప్పుడు కిచెన్ కూడా చూపిస్తానండి. కిచెన్లో కూడా మనకి కబోర్డ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా నీట్గా చేయించారండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి అపార్ట్మెంట్ ఓనర్ గారు. చాలా అంటే చాలా నీట్గా చేయించారు.
చాలా బాగుంటుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి. మనం మీ వంతుగా ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తానండి మీకోసం. దీనికి వచ్చేసి బయట చిన్న కారిడార్ కూడా ఉందండి. చాలా నీట్గా అయితే మొత్తం అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. చాలా బాగా సరిపెట్టారు. ఎక్కడ కూడా బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ ఇరికించకుండా బాగా చేయించారండి. ఇది చూడండి, దేవుడి మందిరం అండి. దేవుడి పూజ గది అనమాట. చాలా నీట్గా ఉందండి. సపరేట్గాని దేనికి దానికి విడదీసి అన్నీ చాలా బాగా నీట్గా చేయించారు. మొత్తం ఇప్పుడు వచ్చేసి ఇదండి. మొత్తం అది వచ్చి డైనింగ్ హాలు, ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి. హాల్ నుంచి బయటకు వెళ్తే చల్లగా గాలి రావడానికి విండో కూడా ఉంటుందండి. ఈ విండో నుంచి చూస్తే బయట ఉన్న వ్యూ అంతా కనిపిస్తుందండి. ఇది రోడ్డుకు వచ్చేసి కేవలం హండ్రెడ్ మీటర్స్ అండి. జస్ట్ వాకింగ్ డిస్టెన్స్ అన్నమాట. పక్కనే పెట్రోల్ బంక్స్ కూడా ఉన్నాయండి. కాకినాడకి చాలా దగ్గర, నడకుదురు. చాలా బాగుంటుందండి. చూసుకుని అలా స్ట్రైట్గా చూసుకుంటే మీకు అదే అండి రోడ్డు, మెయిన్ రోడ్డు. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. చాలా దగ్గరగా ఉంటాయన్నమాట మొత్తం అంతా కూడా. ఇప్పుడు కింద కూడా మొత్తం పార్కింగు అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా చూపిస్తానండి. మొత్తం వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరికైతే ఈ వీడియో అవసరం అవుతుందో వీడియో కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే మొదటగా చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి బయట నుంచి మొత్తం apartment fourth floor. Okay friends, front వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికైతే అవసరమవుతుందో ప్లీజ్ షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye all.